పని మొదలు పెడదామా? పరబ్రహ్మం పని మొదలు పెడదామా? మొదలు పెడదాం.
హాయ్ అండి, ఈరోజు బెంగళూరులోని వివిపురంకి అయితే వచ్చేసినాను. ఫుడ్ కోర్ట్కి చాలా ఫేమస్ అంట. శనివారం ఆదివారం వస్తే చాలండి, ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఇక్కడ మామూలుగానే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. అలాంటిది శనివారం ఆదివారం వస్తే ఆఫీసులు హాలిడేస్ కదా, ఫ్యామిలీలు ఫ్యామిలీలు అన్నీ వచ్చేస్తాయి, ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఇవి ఇది ఆలూ చిప్స్ ఏదో తీసుకున్నాను, బాగానే ఉంది. కానీ కాస్ట్ హెవీగా ఉన్నాయండి. బయటికి ఇక్కడికి పోలిస్తే సగానికి సగం ఎక్కువ. ఇప్పుడు చూడండి, ఇది పన్నీర్ టిక్కా అంట, హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు ప్లేటు. కానీ క్వాంటిటీ అయితే చాలా చండాలంగా ఉంది, చాలా తక్కువ ఇచ్చినాడు. అక్కడ చాలా డిసప్పాయింట్ అయినాము. ఫుల్ క్రౌడ్ ఉంటుందండి, చాలా క్రౌడ్ ఉంటుంది. కానీ బెంగళూరుకు వస్తే ఖచ్చితంగా విజిట్ కాండి, ఒకసారి అయితే విజిట్ కావచ్చు. మీలో ఎవరైనా ఈ ఫుడ్ కోర్ట్ చూసిన వాళ్ళు చూసి నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ రుమాల్ రోటీ అంట. చాలా ఈ రోటీ అయితే బాగానే ఉంటుంది. రోటీ వరకు ఎక్కడైనా బాగుంటుంది, ఎందుకంటే దాంట్లో ఆయిల్ గీలు ఏముండదు కాబట్టి మనకి చాలా నచ్చుతుంది. ఈ పక్కన గోబీ వేస్తారు కదా, గోబీలో ఆల్మోస్ట్ వీళ్ళు కలర్స్ అయితే వెయ్యరు. ఎందుకంటే ఇక్కడ కర్ణాటక సర్కార్ గవర్నమెంట్ కూడా ఈ ఫుడ్లో చాలా సీరియస్గా ఉన్నారు, క్యాన్సర్స్ వస్తాయని. ఈ రుమాల్ రోటీ అయితే బాగానే ఉంది, not bad. ఈ పానీపూరి అయితే ఒక యాభై అరవై రకాలు చూపించినాడు. దీంట్లో మసాలా పాపడ్ తీసుకున్నాము. టేస్ట్ కూడా యావరేజ్ ఉందండి, ఏం పెద్దగా లేదు, పర్లేదు. మీరు కూడా ఒకవేళ బెంగళూరుకు వస్తే ఫుడ్ కోర్ట్ అయితే చూడొచ్చండి. చూసి ఇక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే బాగానే ఉన్నాయి, అన్నీ బాగాలేవు అని చెప్పలేము, కొన్ని కొన్ని అవాయిడ్ చేయడమే మంచిది. మేమైతే మసాలా పాపడ్ తీసుకున్నాము, బాగానే ఉంది. వర్షం కూడా స్టార్ట్ అయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం మేము కూడా. ఈ ఐస్ క్రీమ్ చూసారా, వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. చాలా కాస్ట్ అయితే హెవీ అండి, బయటకి ఇక్కడికి పోలిస్తే చాలా ఎక్కువ.